ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం వెంటనే కల్పించారా? ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం వెంటనే కల్పించారా? ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం వెంటనే. ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఉన్నదో ఆ బస్ స్టేషన్ ఎదుట మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మా వికలాంగుల సమాజానికి ఏదైతే హామీ ఇచ్చిండో, ఆర్టీసీలో మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు 100% రాయితీతోని ఉచిత ప్రయాణం కల్పిస్తానని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చిండో హామీలను తక్షణమే నెరవేర్చి రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలని రాష్ట్ర రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి ఈ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఎదుట భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇవాళ మేము అర్ధనగ్న ప్రదర్శన నిర్వర్తించి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి. ఈ రాష్ట్రంలో చాలీ చాలని పింఛన్లతో వికలాంగుల సమాజం దుర్భర జీవితాలు గడుపుతున్నది. ఒక పక్క మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించకుండా వికలాంగుల సమాజాన్ని ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి తక్షణమే వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో మీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించి రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేందుకు ముందుకు రావాలని చెప్పేసి ఈ రోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఎదుట మేము అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించడం జరిగింది. మా నిరసనను చూసి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా రవాణా శాఖ మంత్రి ఉండి అనేక మంది మా వికలాంగులు విజ్ఞప్తులు చేసి ఆయన దగ్గర పోయి సమస్య చెప్తే కూడా మీరు నా దగ్గర రావద్దని చెప్పేసి మా వికలాంగుల సమాజం పట్ల వివక్ష ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నాడు. తక్షణమే గౌరవ పొన్నం ప్రభాకర్ గారు, మీరు మంత్రిగా ఉన్నారు ఈ రవాణా శాఖకు, తక్షణమే మా వికలాంగులందరూ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు ముందుకు రావాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న మా సంఘం మా రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరు ఇదయబాబు గారికి, గ్రేటర్ హైదరాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల గోపాల్ గారికి, మునుగోడు మండల ఉపాధ్యక్షులు.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.